నేనైతే మహేష్ బాబు అభిమాని.
మహేష్ బాబు సినిమాలు లేవు మరి ఇప్పుడు.
వారణాసి కోసం వెయిట్ చేస్తాను నేను.
మరి వాళ్ళ సాంగ్ వచ్చింది కదా, ఎట్లా అనిపించింది?
ఆ వారణాసి సాంగ్ వేరే లెవెల్. కానీ
విన్నావా లేదా?
విన్నా, ఎందుకు విన్నా, ఫస్ట్ వినేది ప్రతిరోజు చూసేదే కదా, చెక్ చేసి.
విన్నావా? అదే అదే అదే
మనం ఇప్పుడు పొద్దున్న దాకా లేచినప్పుడు ఫోన్ చూడడమే కదా, పైకి కిందకి పైకి కిందకి, ఏం పని పడలేదు మాకు, మొత్తం ఈ ఫోన్ చూడడమే. పొద్దున నుంచి ఫోను, మళ్ళీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ తినడం, సాయంత్రం కానీ స్నానం చేసి మళ్ళీ ఫోన్ చూడడమే. మన పనా పాట జాబా ఏమన్నా ఏం లేదు మాకు.
సరే, సంక్రాంతికి సెలవులు బాగానే వస్తున్నాయి. మరి సినిమా హాల్ వాళ్ళందరూ బాదుడే బాదుడే అంటున్నారు. మరి సామాన్యుడు చూడగలుగుతాడా, చూడలేడు అంటావా సినిమాలు?
ఇంకొకటి నా ఒక చిన్న ఏదైనా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఒకేసారి అన్ని సినిమాలు వచ్చాయి. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళందరూ చూడలేరు సినిమాలు. టికెట్ రేటు బాగా పెంచారు అనుకోండి, మా అంటే ఒక సినిమా రెండు సినిమాలు చూస్తారు. కానీ ఈ సినిమాలు ఇన్ని సినిమాలు ఒకేసారి వస్తున్నాయి కాబట్టి టికెట్లు మాత్రం తగ్గించాలి. రేట్స్ తగ్గిస్తే అన్ని సినిమాలు చూస్తాము, అందరం చూస్తాం. కానీ మీరు రేట్లు పెంచుకోలేరు అనుకో, ఆ టికెట్ మొత్తం హౌస్ఫుల్ కాదు, ఎవరు చూడలేరు. అన్ని సినిమాలు 7 సినిమాలు ఇప్పుడే ఉన్నాయి సంక్రాంతికి, అన్ని సినిమాలు మేము చూడాలి కదా. టికెట్ తగ్గించండి, రేట్లు తగ్గించండి, చిన్న రిక్వెస్ట్. ఇంకొకటి మన ఐమాక్స్లో మాత్రం పాప్కార్న్ మాత్రం 300 రూపాయలు ఒక ఇంత వస్తుంది, కొద్దిగా తగ్గించండి, 100 రూపాయలు పెట్టండి ప్లీజ్. అది కొనలేకపోతున్నాం, లవర్ వస్తే మాత్రం ఇప్పలేకపోతున్నాం, ప్లీజ్ అందరికి చెప్తున్నాను. కొంచెం వాటర్ బాటిల్ 60 రూపాయలా మమ్మల్ని మేము తెచ్చుకుంటాం, బయటికి వెళ్ళి తీసుకోనియండి. ఇంట్లో మా వాటర్ ఉంటే ఫిల్టర్ వాటర్ తెచ్చుకుంటాం, తీసుకురానియరు, బయటికి లోపలికి వెళ్ళి తీసుకురానియరు, అందులో కొనుక్కోవాలి. సమోసా కొంటే ఎంత, 80 రూపాయలా సమోసా 80 రూపాయలు, పాప్కార్న్ 300 రూపాయలు, కోకు కొంటే కోకు ఎంత, 100 రూపాయలు 200 రూపాయలు, 100 రూపాయలు కోకు చిన్న గ్లాసులో పోసిస్తారు, అలా కొనలేకపోతున్నాం. ప్లీజ్ దయచేసి అందరు చెప్తున్నాను, టికెట్లు తగ్గించాలి. చిరంజీవి గారు, అనిల్ రావిపూడి గారు, చాలా డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ మూవీ టికెట్స్ తగ్గించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐమాక్స్లో తగ్గించండి, ఎందుకంటే గర్ల్ ఫ్రెండ్స్ ఐమాక్స్కి వస్తారు, వేదానికి రారు కదా. అందుకు.
ఈ సినిమాకి మా రాజాసాబ్ కానీ మనశంకర వరప్రసాద్ గారికి కానీ హైక్ వచ్చేసిందండి ఆల్రెడీ. రాజాసాబ్కి 1000 రూపాయలు హైక్, మనశంకర వరప్రసాద్ గారికి 600, 600 500 అండి, 600 హైక్. అయితే ఏంటంటే ఆ పండగ సమయం ఎలాగంటేనండి, ఇంకా డబ్బులు చూడరు, ఆ తగలేసుకోవటమో లేకపోతే ఎంజాయ్మెంట్ చేయటమో ఏదో ఒకటి, ఆ 1000 రూపాయలైనా చూస్తారు. ఎందుకంటే ప్రభాస్ గారి మీద అభిమానం లేదా చిరంజీవి గారి మీద ఉన్న అభిమానం తప్ప అక్కడ డబ్బులు లెక్క చేసేవాళ్ళు పెద్దగా ఉండరు. ఎందుకంటే అదే సమయంలో కోడి పందాలు లేకపోతే పేకాట్లు జోదాలు ఆడేవాళ్ళు ఉంటారండి. వాళ్ళ లక్షల్లోనే పోగొట్టుకుంటారు. కేవలం సినిమా మీద అయితే 1000 రూపాయలు అవ్వచ్చు, లేదా 1500 పోగొట్టుకోవటం తప్ప అంతకు మించి ఏముండదు. అలాగే పండగ సినిమాలు చాలా సినిమాలు వస్తున్నాయి, బాదుడే బాదుడు అని అంటారు. యాక్చువల్గా 3 గంటల బాదుడు ఒక్కొక్కడు 1000 రూపాయలు ఆ సినిమా నిమిత్తమే పోగొట్టుకుంటే, కోడి పందాల్లో వేల వేల రూపాయలు పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారండి. అందువల్ల ఏంటంటే ఎంజాయ్మెంట్గానే తీసుకుంటారు తప్ప వీళ్ళు బాదుడన్నా సరే ఆగేవాళ్ళు లేడు. ఎందుకంటే ఇది సంక్రాంతిగానే కాదండి, మామూలు సమయాల్లో కూడా 1000 రూపాయలు 2000 పెట్టినా సరే చూసేవాళ్ళు ఉన్నారు.
అది మనకి ఇప్పుడు జరిగే కార్యక్రమాలే. ప్రతి పండగకి ఎక్కడెక్కడి నుంచి వస్తారు, వాళ్ళ బడ్జెట్ కొంత ఒక 20,000 25,000 అనుకుంటారు. ఆ ఖర్చు ఆ 25,000 ఈ సినిమాకు 1000 లేకపోతే 1,500 లేకపోతే కోడి పందాలకు 10,000 ఇలా తగలేసుకునేది అవటం తప్ప ఏముండదండి. చాలా సినిమాలు వస్తున్నాయి. ఇందులో ఏంటంటే జననాయకన్ భగవంత్ కేసరి సినిమాని రీమేక్ చేసి మళ్ళీ భగవంత్ కేసరి సినిమాని వాళ్ళు అక్కడ తమిళంలో రీమేక్ చేస్తున్నారు.
మళ్ళీ తెలుగులో పెడతారు.
రీమేక్ చేసి మళ్ళీ ఇక్కడ డబ్ చేస్తున్నారు.
తెలుగులో
అది ఈ సంక్రాంతి టైంలో విడుదల చేయాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే మన విజయ్ గారు లాస్ట్ సినిమా కింద వదిలేస్తున్నారు కాబట్టి దానికి కూడా కొంతమంది ఏమన్నా ఆడియన్స్ ఉంటారేమో అన్న ఉద్దేశంతో ఎవరో మనకి చిన్న కారు నిర్మాతలు కొని
అంటే పెద్ద పెద్ద సినిమాలన్నీ పెద్ద హాల్కి ఇస్తారు, మేము వెళ్ళలేము, చిన్న సినిమా హాల్కి వెళ్తాం, చిన్న సినిమాలు చూస్తాం అనే లెక్కన సామాన్యుడు చెబుతున్నాడు.
అవునండి,
దాని గురించి ఏమంటారు?
చూడాలండి అన్ని సినిమాలు సక్సెస్, పెద్ద సినిమాలు చూడాలి.
అంటే పెద్ద సినిమాలు చూడకూడదా?
ఏంటి వాళ్ళకు ఓపిక ఉండి వాళ్ళకున్న బడ్జెట్ ఉండి,
మరి పెద్ద హాల్లోనే ఇస్తున్నారు, పీవీటీ పెద్ద పెద్ద హాల్లోనే ఇస్తున్నారు, నిన్నటి నుంచి చూస్తలేదు కదా.
ఎందుకంటే పెద్ద సినిమాలు ఎప్పుడు పెద్ద పెద్ద నిర్మాతలు పెద్ద పెద్ద సెక్టార్ అండర్లో ఉంటాయండి.
మరి
వాళ్ళు ఏంటంటే ఇన్ని థియేటర్లు కూడా వాళ్ళ చేతులు ఉంటాయి. బ్లాక్ చేసుకుంటారో లేకపోతే ముందే బుక్ చేసుకుంటారో అది వేరే విషయం. కానీ ఏంటంటే పెద్ద సినిమాలు అంటూ రిలీజ్ అయితే మంచి థియేటర్లు లేదా ఎక్కువ థియేటర్లు బుక్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళ బిజినెస్ కూడా అవ్వాలి కాబట్టి ఎక్కువ థియేటర్లు బుక్ చేసుకుంటారు. దాని తగ్గట్టుగా ఎవరికి వీలున్న వాళ్ళు వాళ్ళు చూస్తారు. సపోజ్ ఈరోజు మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా మనకి టికెట్ దొరకలేదు, అది పెద్ద థియేటర్ ఎక్కువ రేటుతో ఉందనుకోండి, మూడో రోజు చూస్తాడేమో. కానీ ఆ రోజు చూడాలనుకున్నప్పుడు ఆయనకి ఏది వీలుంటే, ఇంకొకటి అండి, ఇక్కడ అభిమానులు చూడాలంటే వాళ్ళు ఏది చూడాలనుకుంటారు అదే చూస్తారు తప్ప నువ్వు 100 రూపాయలు టికెట్ పెట్టినా వాళ్ళు చూడరు, 2000 టికెట్ పెట్టినా చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ కావాల్సింది సినిమా చూడాలి. టికెట్ ఎంత ఉంది, లేకపోతే ఈరోజు అంత క్రౌడ్ ఉంది కదా, అవసరమైతే మనకి 300 టికెట్ 800 పెట్టి బ్లాక్లో కొని చూడాలన్నా చూసేస్తారండి. వాళ్ళకి అభిమానం అలా ఉంటుంది తప్ప అంతకు మించి ఏం కాదు.
మళ్ళీ ఇలా అభిమానుల్ని దోచుకోవడం న్యాయమేనంటారా?
దోచుకోవటం ఏంటంటేనండి, ఇక్కడ జనరల్గా మాట్లాడే మాట దోచుకోవటం కరెక్టే అనుకుందాం. కానీ ఏంటంటే సినిమా నిర్మాతల ప్రకారం అది వ్యాపారం. వ్యాపారాన్ని ఎవరు ఇప్పుడు సపోజ్ ఏదో మనం ఒక ఫోన్ కొనాలనుకుంటున్నాం, అది ఆన్లైన్లో ఒక్కోసారి ఆఫర్లో 12,000 పెట్టి తెర కొందామని చూస్తే 18,000 ఉంటుంది. మనకు ఫోన్ కొనాలనుకుంటే 18,000 పెట్టి కొనటమే మన అవసరమే. అక్కడ వ్యాపారం మన అవసరమే, కొంతమందికి దోపిడీ, అంతకుమింద ఏం కాదండి, అంతే.
టోటల్గా ఏం చెబుతారు? సంక్రాంతికి సినిమాలు చూడమంటారా, ఆటలు ఆడమంటారా, పందాలు ఆడమంటారా, ఏం చెబుతారు మీరు జనానికైతే?
ఈ సంక్రాంతి పండగ మీకు ఏది నచ్చితే అది చేయండి. మీకు సినిమాలు బాగా చిరంజీవి గారు బాగా ఇష్టమైతే చూడండి, ప్రభాస్ గారు బాగా ఇష్టమైతే చూడండి, విజయ్ గారు బాగా ఇష్టమైనా సరే మీకు సినిమా చూడాలనుకుంటే సినిమా చూడండి. కాదు కోడి పందాలు పలానా చోట బాగుంటాయి, మనకు ఆంధ్ర వెళ్ళిపోతే భీమవరం లేకపోతే పోలవరం రకరకాల చోట్ల మనకు కోడి పందాలు బాగుంటాయి అనుకుంటే ఏలూరు, ఇలా కొన్ని చోట్ల కోడి పందాలు ఏరియాలు ఉన్నాయండి ఆంధ్రాలో. మనకి తెలంగాణలో కూడా జరుగుతాయి కానీ అంత ఇదిగా చూడరు, ఎక్కడి నుంచి వెళ్ళిపోయి చూసేవాళ్ళు ఉంటారు. భీమవరం ఫేమస్ మాకు అక్కడ.
ఏమంటే అలా చూడాలంటే కోడి పందాలకు వెళ్ళిపోండి, అదొక థ్రిల్లు. ఏదైనా సరే నువ్వు సంక్రాంతికి ఎంజాయ్ చేసావా లేదా అనేది చూసుకో. అది డబ్బులు పోనీయా లేకపోతే మనకు లాసు, దానికి బడ్జెట్ అంటూ పెట్టుకుంటారు. యాక్చువల్గా సినిమా టికెట్ల గురించి మాట్లాడుతాం మనం అండి. బస్ టికెట్ ఉంది 3500, మామూలుగా అది 600కి వెళ్ళొచ్చు.
600.
600 రూపాయలు ఉండే బస్ టికెట్ స్పెషల్ బస్ వేసి ఒక డొక్కు బస్సులు వేసి దొబ్బుతున్నారు ఆర్టీసీ బస్సులు. 3500 అంటే మూసుకుని వెళ్తున్నాం. ఇది మాట్లాడడం మనం ఎక్కువగా. కానీ ఏంటంటే లైమ్ లైట్ ఉండే ఫేమస్లో ఉండే వాళ్ళ గురించి, సినిమా టికెట్ల గురించే మనం మాట్లాడుతాం తప్ప.
అంటే ఆడవాళ్ళకి ఉచితం పెట్టాం కదా అని చెప్పి దోచుకుంటున్నారంటారా? ఆర్టీసీ సంగతి ఏమంటారు దీని గురించి?
దోచుకుంటున్నారండి. ఆడవాళ్ళకి ఉచితంగా పెట్టేంత అవసరం కూడా నాకు లేదనుకుంటున్నాను. ఎందుకంటే ఒక బస్ టికెట్ ఒక 15 రూపాయలు, ఒక 20 రూపాయలు, 100 రూపాయలు పెట్టి బస్సు టికెట్ కొనుక్కుని ప్రయాణం చేయలేని స్థితిలో ఆడవాళ్ళు లేరు, వాళ్ళని కట్టుకున్న మొగుళ్ళు లేరు అనుకుంటున్నాను నేను.